రామకృష్ణుడి తల్లి రామకృష్ణుడి తల్లి పేరు జ్ఞాపకం రావటం లేదు. దక్షిణేశ్వరంలో దక్షిణేశ్వరంలో గంగా దక్షిణేశ్వరంలో చనిపోయింది రామకృష్ణుడి తల్లి. చనిపోతే గంగానది ఒడ్డున దక్షిణేశ్వరం పక్క నుంచే గంగానది ప్రవహించింది కలకత్తాలో. అంటే దక్షిణేశ్వరం కలకత్తాలో ఒక భాగం. సరే, చనిపోతే దక్షిణేశ్వరం గంగానది ఒడ్డునే రామకృష్ణుడు ఆవిడ తల్లిని దహనం చేశాడు. ఆవిడ తల్లిని ఎక్కడ దహనం చేశాడు? ఆవిడ దక్షిణేశ్వరంలోనే చనిపోయింది. దక్షిణేశ్వరంలో చనిపోతే గంగానది ఒడ్డున తీసుకెళ్ళి రామకృష్ణుడి తల్లిని దహనం చేశారు. ఆ దహనం చేసి చితి మీద పెట్టినప్పుడు రామకృష్ణుడు పాదాలకు నమస్కారం పెడతాడు. ఎవరికి? ఆ రామకృష్ణుడు ఆ తల్లి పాదాలకి నమస్కారం నిప్పు పెట్టే ముందు నిప్పు పెట్టే ముందు ఆ తల్లికి నమస్కారం పెట్టి ఒక విచిత్రమైన మాట అన్నాడు. నేను నీ కడుపుని పుట్టాను ధన్యుడని అనలేదు. ఏం మాట్లాడు రామకృష్ణుడు అంటాడు, నేను నీ కడుపుని పుట్టానమ్మా, నేను ధన్యుడిని అనలేదు, నువ్వు నన్ను కన్నావు కాబట్టి నువ్వు ధన్యురాలు అమ్మా అమ్మా అన్నాడు. ఇదేంటండి, నేను నీ కడుపును పుట్టాను నువ్వు ధన్యురాలు అమ్మా అనలేదు. అమ్మా నీ కడుపులోంచి నేను కడుపులో నేను పెరిగాను, నువ్వు భగవంతుని కడుపులో మోసావు. అమ్మా నువ్వు భగవంతుడిని నీ కడుపులో మోసావు. ఇప్పుడంటే శరీరం శవమైంది, కానీ ఈ శరీరంలో భగవంతుని కడుపులో మోసావు కాబట్టి నువ్వు ధన్యురాలు అమ్మా, నేను ధన్యుడు అనలేదు, నువ్వు ధన్యురాలు అన్నాడు రామకృష్ణ. ఈ మాట అన్న తర్వాత అప్పుడు ఆ చితి అప్పుడు దానికి నిప్పు పెట్టారు ఆ శవాన్ని. నేను ధన్యుడు, నీ కడుపులో నేను పుట్టాను కాబట్టి నేను ధన్యుని అనలేదు. భగవంతుడు నీ భగవంతుని నీ శరీరంలో మోసి కన్నావు, భగవంతుని నీ శరీరంలో మోసావు కాబట్టి నేను ధన్యుని అంటే నువ్వు ధన్యురాలు అమ్మా అంటాడు రామకృష్ణ.